కరెంటా లేకపోతే?
కరెంటే, కరెంటే.
మొత్తం వేసేస్తాగా.
బోత తీసి
ఫోటోస్ తీ, నువ్వు ఫోటోస్ తీ.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు? Okay, okay. రేపు మీరు ఎర్లీగా, ఎర్లీ అవర్స్‌లో వచ్చి ఎలాగ కన్స్ట్రక్షన్ చేయాలో ఒకసారి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎవరినైనా పంపించండి. రేపు ఉదయం స్టార్ట్ చేసినట్టు మళ్ళీ ముగ్గేసినట్టు ఫోటోస్ పంపించండి నాకు. ఓకే, ఓకే అండి, ఓకే. ఓకే. నాడు వెర్రి వాతో. ఇవన్నీ క్లీనింగ్ చేసి రెడీగా తాసి. ఇదేనా సైట్?
ఇదే సైట్.
ఇదేగా సైట్? మీ వద్దేనమ్మా? దగ్గర మంజి తొత్తిసుకోను. అర్థమత్తే? మనోరు కూడా మంతారు. ఇప్పుడు దగ్గర మంజి తొత్తేసారు తొందరగా. ఓరు కష్టం వస్తే మనకు కూడా వస్తారు భావిస్తారు. నిన్న మంది
నిన్న దాల అయింది నాన్న.